సామాజిక మాధ్యమాల్లో అసభ్యకర పోస్టులు పెట్టిన కేసులో వైసీపీ నేత సజ్జల భార్గవరెడ్డిని మంగళగిరి గ్రామీణ పోలీసులు సుమారు గంటన్నర పాటు ప్రశ్నించారు. మొత్తం ఇరవై రెండు ప్రశ్నలు సంధించగా కొన్నింటికి దాటవేత ధోరణిలో సమాధానాలు చెప్పినట్లు తెలుస్తోంది. భార్గవరెడ్డి సమాధానాలు సంతృప్తికరంగా లేవని, అవసరమైతే మరోసారి విచారణకు పిలుస్తామని గ్రామీణ సీఐ శ్రీనివాసరావు చెప్పారు. చంద్రబాబు, పవన్, లోకేష్, హిందూపురం ఎమ్మెల్యే బాలకృష్ణపై సజ్జల భార్గవరెడ్డి సామాజిక మాధ్యమాలలో అసభ్యకర పోస్టులు పెట్టడంపై కేసు నమోదైంది.
సోషల్ మీడియా వింగ్కి సంబంధించి ఓవరాల్గా అతను స్టేట్ కన్వీనర్. ఇతని ఆధ్వర్యంలో కొంతమంది వాలంటీర్స్ రూపంలో ఉండొచ్చు, కొంతమంది కాన్స్టిట్యున్సీ స్థాయి, మండల స్థాయి కోఆర్డినేటర్స్ ఉంటారు కదా, వాళ్ళ ఆధ్వర్యంలో జరిగిన ఇదంటే ఓవరాల్గా ఈ స్టేట్ కన్వీనర్ కాబట్టి ఇతని కంట్రోల్లో ఉంటారు. ఇతను ఇదిలో ఇతను అప్రూవల్తోనే అవన్నీ కూడా స్ప్రెడ్ అవుతాయి అనేది ఒక ఇది ఉంది కాబట్టి కొన్ని అనుకూలంగా కొన్ని వ్యతిరేకంగా కానీ చెప్పడం జరిగింది. అవన్నీ కూడా మేము కోర్టు వారికి మెమో రూపంలో ఫైల్ చేయడం జరుగుతుంది. కొన్ని అంశాల్లో మాకు క్లారిటీ ఇవ్వలేదు కాబట్టి మళ్ళీ ఇంకొకసారి క్లారిటీ కోసం మళ్ళీ పిలిపించాల్సిన సందర్భం రావచ్చు.